విద్యనే మాకు మొదటి ప్రాధాన్యత అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. మహబూబ్నగర్ పట్టణంలోని ప్రభుత్వ ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల మరియు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను జడ్చర్ల ఎమ్మెల్యే శ్రీ అనిరుద్ రెడ్డితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాలలో ఉన్న సమస్యలను కళాశాల ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. వెంటనే పీజీ కళాశాల కోసం ఐదు తరగతి గదులను ఏర్పాటు కోసం డైనింగ్, వాష్రూమ్స్, ఆర్వో ప్లాంట్ కోసం నివేదికలు తయారు చేయాలని ప్రిన్సిపల్కు ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులు కూర్చోవడానికి వీలుగా విద్యార్థులకు బెంచెస్ అందిస్తామని హామీ ఇచ్చారు. బాలికల జూనియర్ కళాశాలలో పాత భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో కళాశాల భవనం నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆదేశించారు. కళాశాలలో వాష్రూమ్ నుంచి అవుట్లెట్ లేదని ఎమ్మెల్యే గారి దృష్టికి రావడంతో వెంటనే సమస్య పరిష్కరించాలని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల ఎమ్మెల్యే శ్రీ అనిరుద్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, బుద్దారం సుధాకర్ రెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, పద్మ అనురాధ తదితరులు పాల్గొన్నారు.
Audio Jungle.